నకిలీ మద్యం సూత్రధారులు టీడీపీ నేతలేనని Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy ఆరోపించారు. రాష్ట్రంలో విచ్చలవిడిగా తయారు చేస్తున్న నకిలీ మద్యాన్ని అరికట్టాలని కోరుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో మహిళలతో కలిసి నెల్లూరు నీలగిరి సంఘం ఎక్సైజ్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులు చేతబట్టి పెద్ద ఎత్తున నినాదాలు హోరెత్తించారు. అనంతరం ఎక్సైజ్ అధికారిని కలిసి నకిలీ మద్యం సూత్రధారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పర్వతరెడ్డి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో మద్యం విషయంలో పారదర్శకతను పెంచి రాష్ట్రంలో అతి తక్కువ మద్యం షాపులు ఉండేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. కానీ ఇప్పుడు టీడీపీ నేతల చేతుల్లో ఉన్న మద్యం షాపుల్లో నకిలీ మద్యం విచ్చలవిడిగా దొరుకుతుందన్నారు. ఈ కల్తీ మద్యం తాగి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని, వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కల్తీ మద్యం అమ్ముతున్న కేటుగాళ్లపై ఎక్సైజ్ అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని కోరారు. లేదంటే వైఎస్సార్సీపీ భవిష్యత్తులో దీనిపై పెద్ద పోరాటం చేస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
2019లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చే ముందు మనం పరిపాలన చూసినాం. ఆ రోజు అన్ని వ్యవస్థలతో పాటు లిక్కర్ మద్యం పాలసీకి సంబంధించి కూడా ఒక ప్రైవేట్ షాప్స్ ఉండడం, ఆ షాప్స్కి సంబంధించి సుమారుగా 40,000 బెల్ట్ షాపులు ఉండడం, ప్రతి షాప్లో కూడా పర్మిట్ రూములు ఉండడం, ఎక్కడికక్కడ విచ్చలవిడిగా తాగించే వ్యవస్థ ఆ రోజు మనం చూసి, దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2019లో కొన్ని వ్యవస్థల్ని గవర్నమెంట్లోకి తీసుకోవాలనుకున్నారు. ప్రధానంగా విద్య, వైద్యం గవర్నమెంట్ సెక్టర్లో చక్కగా ఉండాలని, అలానే అందరికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలని ఆర్టీసీని కూడా ఆయన గవర్నమెంట్లోకి తీసుకోవడం, వీటన్నింటితో పాటు ఈ లిక్కర్ షాప్స్ లో చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, పేద ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్యం పాడవుతా ఉందన్న ఆలోచనతో ఆయన లిక్కర్ షాప్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్ లోకి తీసుకోవడం కూడా జరిగింది. గవర్నమెంట్ లోకి తీసుకున్న తర్వాత అక్కడ మనకు జరిగినటువంటి మంచి ఏంటంటే, రాత్రి సుమారుగా 10 గంటలకు క్లోజ్ చేయాలంటే 9:55 కల్లా షాప్స్ అన్ని క్లోజ్ చేసి నైట్ టైం ఎక్కడా కూడా మనకి లిక్కర్ అవైలబిలిటీలో కూడా ఉండేది కదా. ఆ రోజు ఎక్కడా కూడా పర్మిట్ రూమ్లు ఉండేటివి కాదు, ఎక్కడా కూడా బెల్ట్ షాపులు ఉండేటివి కాదు. అట్లాంటి ఒక మంచి వ్యవస్థను తీసుకొని ఏవైతే గవర్నమెంట్ డిస్టిలరీస్ ఉన్నాయో వాటి నుంచి మాత్రమే లిక్కర్ రావడం, కానీ దానికి సంబంధించి ప్రతి బాటిల్ ని కూడా స్కాన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా అమ్మినటువంటి పరిస్థితి మనం ఆ రోజు చూసినాం. దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం రాగానే అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడం, దానికి ఒక ట్యాగ్ పెట్టి PPP అని కానీ P4 అని కానీ ఈ రెండు పేర్లు పెట్టి ప్రతి దాన్ని కూడా ప్రైవేట్, అందులో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులకి వాటన్నింటినీ కూడా కేటాయించే క్రమంలో లిక్కర్ షాప్స్ కూడా మీరు ఒక్కసారి చూసుకోండి, రాష్ట్రంలో మన నెల్లూరు సిటీ నియోజకవర్గంతో సహా ప్రతి నియోజకవర్గంలో కూడా అన్ని కూడా ఎమ్మెల్యేలు మంత్రులు వారే స్వయంగా వాళ్లే వేసి షాప్స్ అన్నింటినీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, వేరే వాళ్ళకి షాప్స్ వస్తే కూడా వాటన్నిటిని కూడా బలవంతంగా వాళ్ళే తీసుకొని రన్ చేసేటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఒక మంత్రి స్వయంగా ఈ లిక్కర్ షాప్స్ నడుపుతా ఉన్నప్పుడు అక్కడ టైమింగ్స్ విషయంలో కానీ, అదేవిధంగా బెల్ట్ షాప్స్ విషయంలో కానీ, పర్మిట్ రూమ్స్ విషయంలో కానీ, లేదా ఏదైనా నకిలీ మద్యం ఆ షాపులో అమ్ముతా ఉన్నా కూడా ఏ అధికారైనా కూడా అది మంత్రిదని తెలిసిన తర్వాత, అది ఒక ఎమ్మెల్యేదని తెలిసిన తర్వాత ఆ షాప్ మీద ఎటువంటి పరిస్థితుల్లో రైడ్ చేయడం కానీ, ఆ షాప్ మీద కేసులు నమోదు చేయడం కానీ ఏ అధికారి కూడా సాహసించే పరిస్థితి లే. అట్లాంటి వ్యవస్థని ఈ రోజు మనం కళ్ళ ముందు చూస్తా ఉన్నాం. స్వయంగా ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళే పాటలు పాడుకొని వాళ్ళే లిక్కర్ షాపులను రన్ చేస్తా, వాళ్ళే బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తా ఉంటే ఈ రోజు ప్రజలు ఎవరికి చెప్పుకోవాలా అన్నది అర్థం కావడం లే. వీటన్నిటికీ తోడు ఈ రోజు నకిలీ మద్యం మొన్న మనం మదనపల్లిలో చూసినాం. అక్కడ ఒక పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, దానికి ఒక పర్మిషన్స్ ఉంటే ఏ విధంగా అయితే ఒక పెద్ద ఇండస్ట్రీ రన్ అవుతుందో ఆ విధంగా పట్టపొగలే అందరూ చూస్తా ఉండగానే అక్కడ అది కూడా అడవి లాంటి ప్రాంతంలో కాదు, ఊర్లలోనే అటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ని పెట్టి ఒక 10 రూపాయలకి క్వార్టర్ బాటిల్ ని తయారు చేస్తా ఉన్నారంటే దాంట్లో ఎంత విషపూరితమైనటువంటి కెమికల్స్ ఉన్నాయనేది మీరు అర్థం చేసుకోవాలా. ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉన్నాం, ఎక్కడ పడితే అక్కడ కొట్టి చంపేస్తా ఉన్నారు. అది ప్రధానంగా దానికి సంబంధించినటువంటిది అయితే గంజాయి ఒకటి, రెండోది చీప్ లిక్కర్. చీప్ లిక్కర్ లో కూడా కల్తీ మద్యం, దానికి సంబంధించి కెమికల్. ఈ రోజు కనుక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో కనుక ఆ చీప్ లిక్కర్ తయారైతే రేపటికల్లా షాప్స్కి వస్తా ఉంది. కనీసం అది కనీసం 2-3 నెలలైనా కూడా అయితే దాంట్లో ఉన్నటువంటి విషపూరితమైనటువంటి అవన్నీ కూడా అబ్జర్వ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇమీడియట్ గా ఎక్కడైతే తయారవుతా ఉందో ఆ కెమికల్స్ తీసుకొచ్చి తర్వాత రోజు కల్లా షాప్స్ లో కానీ బెల్ట్ షాప్స్ లో కానీ అమ్ముతా ఉన్నందువల్ల ఈ రోజు దాన్ని తాగి వారందరూ కూడా ఆరోగ్యాన్ని పాడు చేసుకుని అనేక మంది ఈ రోజు చనిపోతా ఉన్నారు. దీనికి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో ఉన్నటువంటి కేసులు పెట్టినారు, కానీ వాటిని ఇప్పుడు ప్రతి జిల్లాలో కూడా, ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి షాప్ లో కూడా వాటన్నిటిని కూడా సప్లై చేస్తున్నారు. అక్కడ ఎవరైతే సప్లై చేస్తున్నారో ఈ సర్కిల్ అంతా కూడా ఎవరైతే రన్ చేస్తా ఉండారో వారి మీద ఎక్కడ కూడా కేసులు పెట్టినటువంటి పరిస్థితి లేదు. రకరకాలైనటువంటి ప్లేసెస్ నుంచి ఈ రోజుకి కూడా నకిలీ మద్యం ఈ రోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కూడా ఇదంతా కూడా సప్లై అవుతా ఉంది. ఈ రోజు మనం మహిళలను కనుక చూస్తే వారు ఎక్కడా కూడా ఇంతకు ముందు వారికి సంక్షేమ పథకాల ద్వారా 4 రూపాయలు డబ్బులు వచ్చేవి, ఈ రోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళ మెడలో ఉన్నటువంటి తాళిబొట్లను కూడా ఆ రోజు మగాళ్ళు తీసుకెళ్లిపోయి వాటిని అమ్ముకొని ఆ నకిలీ మద్యం తాగి హాస్పిటలైజ్ అవుతా ఉంటే వాళ్ళు కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. ఇటువంటి విషాదకరమైనటువంటి పరిస్థితులను చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎక్సైజ్ ఆఫీసెస్ దగ్గర వైఎస్ఆర్సీపీ తరఫున ఒక డిమాండ్ చేస్తూ ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వమని కూడా చెప్పడం. అందులో భాగంగా నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రజల పక్షాన, ప్రజలు ఏదైతే ఇబ్బందులు పడతా ఉండారో ఈ నకిలీ మద్యం ద్వారా ఏదైతే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతా ఉన్నారో దానికి సంబంధించి ఒక విజ్ఞాపన పత్రాన్ని ఈ రోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇదే కల్చర్ కనుక మీరు ముందుకు తీసుకెళ్తే వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన నుండి పోరాడుతుందని మాత్రం తప్పకుండా కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC, Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.